హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి లెహంగాలండి. క్రాప్ టాప్ లెహంగా అంటాం కదా, అలాంటివి ప్యూర్ జార్జెట్ లో ఉన్నాయి. The best quality ఉన్నాయి, మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి అని చెప్పొచ్చు. చూసేయండి. వీడియో ఫోటో తీసుకుంటా. ఫస్ట్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ క్రష్ అండి. ప్యూర్ జార్జెట్ క్రష్ లో వచ్చింది. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ కి gold colour, silver colour, peach colour, pink colour, multi colour తో ఫ్లవర్స్ అనేది. ఇది థ్రెడ్ ఎంబ్రాయిడరీ వీవింగ్ అండి. వీవింగ్ వర్క్ లో వచ్చింది. ఇదంతా కూడా ఆల్ ఓవర్ మొత్తం వచ్చిందండి. పెద్ద గేరా వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి మనకి రోజ్ తో, రోజ్ డిజైన్ లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఇదంతా కూడా. ఇదంతా లాక్ సిస్టమ్ లో వస్తది. చాలా అంటే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. లైనింగ్, can can, మళ్ళీ లైనింగ్. చాలా క్వాలిటీ లైనింగ్ ఉందండి. చాలా బాగుంది. టూ గుడ్ ఉంది. దీని వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ అండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. నెక్ దగ్గర మొత్తం గ్రాండ్ గా వచ్చింది బ్లౌజ్ అనేది. కింద మళ్ళీ పర్ల్స్ తో చిన్న హ్యాంగింగ్ లాగా కూడా ఇచ్చారు. చాలా బాగుందండి, క్లాసీగా ఉంది. అన్ని బొటిక్ స్టైల్స్ లో ఉన్నాయి. స్లీవ్స్ వస్తాయి దీంట్లో, హాఫ్ స్లీవ్స్ వస్తాయి. ఇదిగోండి, హాఫ్ స్లీవ్స్ వచ్చినాయి. దీనికి దుప్పట్టా వచ్చేసి జార్జెట్ లోనే ప్లెయిన్ వచ్చేసి కింద అంతా కూడా, చుట్టూ అంతా కూడా లేస్ బార్డర్, లేస్ తో మొత్తం బార్డర్ ఇచ్చాడండి. చాలా అంటే చాలా బాగుంది. కంఫర్ట్ గా ఉంటారు. ఎంతసేపు వేసుకున్నా తీసేయాలనిపించదు పిల్లలకి ఎవరికైనా. ఇది సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. దీంట్లో సేమ్ అలాగే వైట్ కలర్ కూడా ఉంది. బ్లాక్ వైట్ అన్నమాట ఇది ఓన్లీ.
ఇది వచ్చేసి లెహెంగా. ఇది మిల్క్ వైట్ లో ఉంది, ప్యూర్ వైట్ కాదు, మిల్క్ వైట్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఈ పర్ల్స్ తో చాలా బాగుంది, గ్రాండ్ గా ఉంది, యూనిక్ డిజైన్ లో ఉంది, చాలా బాగుందండి. ఎంఎల్ వాళ్ళు ట్రై చేయండి, ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా అవుతుంది. ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు ఉంది, ఇటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చు ఉందండి. మీరు అంటే మీడియం గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఎక్స్ఎల్ వాళ్ళు కూడా కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. టూ ఇంచెస్ టూ ఇంచెస్, అటు ఒక టూ ఇంచెస్ ఇటు ఒక టూ ఇంచెస్, మళ్ళీ ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఉంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ అండి. ఇది ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తున్నాం. ఫస్ట్ మీరు వీడియో వీడియో చూసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది లేదా అని nine three nine eight three four five eight five seven కి మెసేజ్ చేసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. మీకు ఎటువంటి డౌట్ వద్దండి. ఇది రీటైల్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అబోనే సేల్ చేసేది. మనకి ఇది ఆషాఢం ఆఫర్ అనొచ్చు. టూ థౌజండ్ లో వచ్చేసింది, విత్ ఫ్రీ షిప్పింగ్ తో వచ్చేసింది. The best quality, ఎటువంటి డౌట్ లేకుండా పూర్తి నమ్మకంతో మీరు బుక్ చేసుకోవచ్చు. మీ ప్రోడక్ట్ మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నేనే వహిస్తాను. ఇది వైట్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్, ప్యూర్ జార్జెట్ ఉంది. ఆల్ ఓవర్ మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. మీరు దగ్గరగా చూడొచ్చు, embroidery work with sequence work తో వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా ఇలానే ఉంటది. ఇది వచ్చేసి జెరీ వర్క్ వచ్చిందండి మిడిల్ పార్ట్ లో. మళ్ళీ కింద కూడా జెరీ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా లాక్ సిస్టమ్ తో వస్తది, మీకు ఎటువంటి డౌట్ అక్కర్లా. The best quality ఉంది, మంచి క్వాలిటీ లైనింగ్ ఉంది. మళ్ళీ can can ఉంది, మళ్ళీ లైనింగ్, డబల్ లైనింగ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి చాలా గ్రాండ్ గా వచ్చింది. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్కే, సీక్వెన్స్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, మళ్ళీ పైన స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. కింద వచ్చేసి జెరీ వర్క్ వచ్చింది, మళ్ళీ దీంట్లోనే సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి హైలైట్ ఇది హాఫ్ శారీ లాగాను క్రాప్ టాప్ లాగాను వాడుకోవచ్చు. సారీ, ఇదే correct. Pink colour, pink white colour combination తో ఇది మంచి స్మూత్ నెట్టెడ్ దుప్పట్టా అండి. మామూలుగా మనకు వచ్చే రఫ్ నెట్ రాదు, స్మూత్ నెట్ వస్తది. ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ గా, మీరు ఎన్ని ఫ్రిల్స్ వేసినా అలానే ఉండిపోద్ది. ఇటు చూ ఇక్కడ చూడండి, మీరు ఎన్ని ఫ్రిల్స్ ఎలా పెట్టేసినా కూడా అలానే ఉండిపోద్ది, అంత స్మూత్ గా ఉంటుంది అనమాట. స్టిఫ్ గా ఉండదు, చాలా కంఫర్ట్ ఉంటది. మొత్తం all over thread embroidery work, sequence work వచ్చింది.
చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీకు దీంట్లో కూడా సైజులు వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి, సారీ సారీ ఎల్ సైజ్ అండి. ఇది కూడా మార్జిన్ ఉంది, ఇంకా మార్జిన్ ఇటు ఒక టూ ఇంచెస్ ఉంది చూడొచ్చు, అటు కూడా టూ ఇంచెస్ ఉంది. ఇవి హ్యాండ్స్. మీకు ఏదైనా డౌట్ ఉన్న వాళ్ళు మీకు కరెక్ట్ గా మెజర్మెంట్ ఉన్నప్పుడు ఇక్కడ చూడండి, నేను చూపించేది ఇక్కడి నుంచి ఇక్కడికి మీరు టేప్ తో మెజర్మెంట్ చేసుకొని మీకు డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నాకు మెసేజ్ పెట్టినా కూడా నేను చెక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. ఈ విడ్త్ ఎంత అనేది ఉందో కూడా చెక్ చేసి మీకు రిప్లై ఇస్తాను. ఇది కాక మళ్ళీ లోపల ఇంకో ఫోర్ ఇంచెస్ మనకి ఎక్స్ట్రా ఖర్చు ఉంది. ఫోర్ ఇంచ్ రాకపోయినా త్రీ ఇంచెస్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. దీనిలో రెండు ఉన్నాయండి, సేమ్ పీస్లే టూ ఉన్నాయి. ఎవరైనా ఇద్దరు సేమ్ ఒకటే కావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఫంక్షన్లకు కానీ చాలా గ్రాండ్ గా ఉంటుందండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ లోనే ఉంది. యాక్చువల్ దీని ప్రైస్ వచ్చేసి రీటైల్ అంతా కూడా three thousand five hundred above sale చేసేది. మనం కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ లో టూ థౌజండ్ కి ఇస్తున్నాం, విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మీరు ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నామండి. The best quality ఉంది, టూ గుడ్ ఉంది. ఇంకొకటి నేను వేర్ చేసిన జార్జెట్ లో కూడా కొన్ని సైజులు ఉన్నాయండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ లో కొన్ని కొన్ని వాటిలో కొన్ని ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆ వీడియో కూడా చూడండి. మీకు ఏదన్నా నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెడితే అవైలబుల్ గా ఉంది లేదు చెప్పిన తర్వాత మీరు అమౌంట్ వేదు. Nine three four eight nine three nine eight three four five eight five seven నెంబర్కి మాత్రమే వాట్సాప్ ఉందండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel subscribe చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.